ORGAN NEWS కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బీసీ కులగణనపై బీజేపీ పార్టీ కొత్త మోసం. కేంద్రం తీసుకువచ్చిన సెన్సెస్ డాక్యుమెంట్లో బీసీ కాలం పెట్టలేదని మండిపడ్డ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. గాంధీ భవన్లో జరిగిన 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు పాల్గొన్న CONGRESS నాయకులు, కార్యకర్తలు. తెలంగాణ భవన్లో 77వ గణతంత్ర దినోత్సవం పాల్గొని జాతీయ జెండా ఎగురవేసిన BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. బీసీ కులగణనకు సంబంధించి ఇవాళ దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మరోసారి కొత్త మోసానికి తెరలేపారని అన్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. కేంద్రం తీసుకువచ్చిన సెన్సస్ డాక్యుమెంటులోని బీసీ కాలం పెట్టలేదని, బీసీల్లో ఉన్నటువంటి ఉపకులాలను లెక్క పెట్టాలని తెలంగాణ జాగృతి ప్రయత్నం చేస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం కనీసం బీసీ కాలం పెట్టకపోవడం యావత్ బీసీలను అవమానించటమేనని అన్నారు.
భారత రాజ్యాంగం. అందరికీ నమస్కారం. అందరికీ కూడా గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీరందరూ ఇంత మంచి గీతాలతోని దేశభక్తిని చాటే విధంగా మంచి ఏర్పాట్లతోని ముందుకొచ్చినందుకు ధన్యవాదాలు. నరేష్ గారు ప్రత్యేకించి వారి కాలేజ్ పిల్లల్ని మరి వారిని తీసుకొచ్చి జాగృతి సంబరాలకు కొత్త అందాన్ని ఇచ్చినందుకు దుగుంట నరేష్ ప్రజాపతి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ జాతీయ స్ఫూర్తిని సుభాష్ చంద్రబోస్ గారి స్ఫూర్తితోని మనం నింపుకొని ముందుకు కదలాలని చెప్పి ఆశిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ మరి జాతి అంటేనే, ఘనం అంటేనే, గణతంత్రం అంటేనే పీపుల్ కోసం ఆలోచించేటటువంటి, ప్రజల కోసం ఆలోచించేటటువంటి ఒక రిపబ్లిక్గా మనం ఈరోజు ఏర్పడ్డాం. ఆ పీపుల్లో ఉన్నటువంటి అతిపెద్ద సమూహమైనటువంటి బీసీ కులగణనకు సంబంధించి మరి ఇవాళ దేశంలో ఉండేటటువంటి ప్రధాన రాజకీయ పార్టీ ఏదైతే అధికారంలో ఉందో వారు మళ్ళొకసారి కొత్త మోసానికి తెరలేపినారు. సో ఈ గణతంత్ర దినోత్సవం నాడు మళ్ళీ మనం ఒక ప్రతిజ్ఞ తీసుకోబోతా ఉన్నాం. బీసీల కోసం ఒక యుద్ధ భేరీని మోగించబోతా ఉన్నాం. ఎందుకంటే కులగణన చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పిన తర్వాత మనందరం కూడా సరే ఈ 42% ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం తప్పుడు లెక్కలు చేసింది కాబట్టి కేంద్ర ప్రభుత్వ సెన్సెస్ మీద మనం హోప్స్ పెట్టుకొని ఉన్నాం. కానీ నిన్న వచ్చినటువంటి సెన్సెస్ డాక్యుమెంట్లో కనీసం బీసీ అనేటటువంటి కాలం కూడా లేదు. బీసీలలో ఉన్న ఉపకులాలను లెక్క పెట్టాలని మనం జాగృతి నుండి ప్రయత్నం చేస్తుంటే కనీసం బీసీ అనేటటువంటి కాలం కూడా లేకపోవడం అనేది ఇది దేశవ్యాప్తంగా ఉన్న బీసీలను అవమానపరచడం అని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నాను. దానికి సంబంధించి అనేక మంది మేధావులతో నిన్నటి నుండి కూడా మాట్లాడుతూ ఉన్నాం. ఆ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మన సంస్థ నుండి టేకప్ చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఈ నెల 29వ తారీఖున మనం ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తున్నాం. అందులో బీసీలనే కాదు, ప్రతి ఒక్క కాస్ట్, ఆ కాస్ట్లో ఉండే సబ్ కాస్ట్, సో కాల్డ్ అగ్రవర్ణాలైనా సరే, ఎస్సీ ఎస్టీస్కి ఆల్రెడీ రిజర్వేషన్ ఉన్న వాళ్ళైనా సరే, సంచార జాతులు బీసీలలో, ఆదివాసీలలో, ట్రైబల్స్లలో ఉండే ఉపకులాలైనా సరే, అన్నిటినీ కూడా ఒక ప్రాపర్ డాక్యుమెంట్ చేసి మనమే కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వబోతా ఉన్నాం. ఇది జాగృతి సంస్థ చేపట్టేటటువంటి అతిపెద్ద ఎక్సర్సైజ్ అవుతుంది చరిత్రలో నిలిచిపోతుంది. కాబట్టి దానికోసం మనందరం కూడా సమాయత్తం అవ్వాలని చెప్పి మీకు పిలుపునిస్తా ఉన్నాను. మరి ఆ ప్రయత్నాన్ని చేసే ఆలోచనలో మనం ఉంటే కేంద్ర ప్రభుత్వం కంప్లీట్గా బీసీ అనే కాలాన్ని ఎగ్గొట్టేయడం అంటే మళ్ళీ ఒకసారి 2011లో ఎట్లయితే CONGRESS ప్రభుత్వం దేశ ప్రజల్ని మోసం చేసిందో, ఇప్పుడు కొత్తగా 2026లో బీజేపీ కూడా మళ్ళీ అదే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఆ ప్రయత్నాన్ని మనం సాగనీయొద్దు, బలంగా వెంటబడాలని చెప్పి జాగృతి కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా పిలుపునిస్తూ మరి గణతంత్ర దినోత్సవ స్ఫూర్తిని సంవత్సరం పొడుగునా కూడా కొనసాగించాలి. దేశానికి పనికొచ్చేటటువంటి, దేశానికి దిశను చూపించేటటువంటి పనులు చేసి మనం సమాజానికి స్ఫూర్తిగా నిలవాలని కోరుతున్నాను. Thank you. జై తెలంగాణ, జై హింద్, జై జాగృతి.
గాంధీ భవన్లో జరిగిన 77వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో నాయకులు పాల్గొన్నారు. టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ జెండా ఎగరవేశారు.
గాంధీ భవన్లో జరుగుతున్నటువంటి గణతంత్ర దినోత్సవోత్సవాల్లో పాల్గొంటున్న పెద్దలందరికీ, సోదర సోదరులందరికీ కూడా మీ ద్వారా తెలంగాణ ప్రజానీకానికి 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మిత్రులారా, ఆనాడు గాంధీ మహాత్ముడి యొక్క ఆధ్వర్యంలో జరిగినటువంటి స్వాతంత్ర పోరాటం విజయవంతమై స్వాతంత్రం లభించిన తర్వాత గాంధీజీ, నెహ్రూ, వల్లభాయ్ పటేల్, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ లాంటి పెద్దలు ఆనాడు బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలో రాజ్యాంగ నిర్మాణ కమిటీ వేసి వారి ద్వారా ఈ దేశమే కాదు యావత్ ప్రపంచం గర్వించదగ్గటువంటి రాజ్యాంగాన్ని మనకు అందించినారు. ఆ రాజ్యాంగ ఫలితంగా ఈ దేశంలో 77 సంవత్సరాలుగా పరిపూర్ణమైనటువంటి ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సోషల్ జస్టిస్ లాంటి పునాదుల మీద ఈ దేశం నడుస్తా ఉంది. మహాత్మా గాంధీ కన్న కలలు సాకారం చేసే దశగా గొప్ప దూరదృష్టి కలిగినటువంటి నాయకుడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా, ఆనాడు వల్లభాయ్ పటేల్ హోంమంత్రిగా ఈ దేశ నిర్మాణం పటిష్టంగా పునాదులేసి ముందుకు నడిపించినటువంటి సందర్భం. ఆ తర్వాత వచ్చినటువంటి శాస్త్రి గారు, ఐరన్ లేడీగా పిలువబడ్డటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు, ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు, పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు ఈ దేశ నిర్మాణం కోసం ఎన్నో చరిత్రాత్మక నిర్ణయాలు తీసుకోవడమే కాకుండా అమల్లోకి తీసుకొచ్చినటువంటి సందర్భం. వారు దూరదృష్టితో ఒక పటిష్టమైన ప్రణాళికతో తీసుకొచ్చినటువంటి ప్రణాళికలు, కార్యక్రమాలు కార్యరూపం దర్శి ఈ దేశానికి గట్టి పునాదులు ఇచ్చినటువంటి సందర్భం. మిత్రులారా, ఈ దేశం యొక్క రాజ్యాంగం యావత్ ప్రపంచాన్ని ఆకర్షిస్తున్న రాజ్యాంగం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామిక స్వేచ్ఛ మరి ఈ దేశంలో కనబడదు మనకు. ప్రజాస్వామ్య విలువలు, ప్రతిపక్ష పార్టీలకు విలువలు, ప్రతిపక్ష నాయకులకు ఇచ్చే గౌరవం ఈ దేశంలో జరిగినట్టుగా ఏ దేశంలో జరగలేదు. కానీ 2014లో స్వాతంత్రోద్యమంలో ఏమాటి అవకాశం తీసుకున్నటువంటి పెద్దలు, పాల్గొన్నటువంటి పెద్దలు ఈ దేశంలో అధికారంలోకి వచ్చినారు. అధికారంలోకి వచ్చిన దడవాయి ఈ దేశ చరిత్రని తిరగరాసే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు.
దేశ ప్రజలకు 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు మాజీ మంత్రివర్యులు వి శ్రీనివాస్ గౌడ్.
దినోత్సవం సందర్భంగా మహబూబ్నగర్ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా, దేశ పౌరులందరికీ కూడా శుభాకాంక్షలు. రాజ్యాంగం అమల్లోకి వచ్చి 77 సంవత్సరాలు అవుతా ఉంది. బ్రిటిష్ పాలన నుండి విముక్తి అయి స్వతంత్ర దేశంగా మనం పరిపాలించుకోవాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ సమాన హక్కులు ఇవ్వాలి, అందరూ కలిసి జీవించాలి, ఈ దేశాన్ని అభివృద్ధి చేసుకోవాలి అని చెప్పి మరి ఎంతో మంది మహానుభావుల త్యాగాల వల్ల స్వాతంత్రం తెచ్చుకొని మరి రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మంచి గొప్ప రాజ్యాంగాన్ని రాసి మరి 70 సంవత్సరాలు అవుతుంది. 70 సంవత్సరాలలో ఇంకా మన భారతదేశం ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశం ఒకప్పుడు పక్కన నుంచి చైనా మనకన్నా తక్కువ ఆర్థిక స్థితిగతులు ఉండేవి, ఇంకా చాలా దేశాలు కూడా. కానీ ఈరోజు ప్రపంచంలోనే అత్యధిక జనాభా గల దేశం భారతదేశం. చైనాను మించి ఈరోజు భారతదేశం జనాభాలు ఉంది. కానీ అభివృద్ధిలో కూడా మనం అందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకా అక్కడక్కడ అఘాయిత్యాలు, ఆడవాళ్ల పట్ల వరకట్న వేధింపులు, ఆడవాళ్లకు సమాన హక్కు అని చెప్పి ఆడవాళ్లు స్వతంత్రంగా ఒంటరిగా తిరిగే నాడే నిజమైన స్వాతంత్రం వచ్చినట్లు అని చెప్పి ఆనాడు మహాత్మా గాంధీ గారు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు చూస్తే ఏ పేపర్ చూసినా మహిళల పట్ల ప్లస్ ఇంకా అంటరానితనము, కులము, మతము అనే పేరు మీద ఈ భారతదేశం ఇంకా ముందుకు పోలేకపోతా ఉంది. కనుక ఈరోజు మనం అందరం కూడా కష్టపడి దేశాన్ని మనం ఇంతమంది తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన రాష్ట్రం కూడా ఎంతో కష్టపడి తెచ్చుకున్న రాష్ట్రం ఇది. ఒకప్పుడు మంచి సంపన్నమైనటువంటి ఈ ప్రాంతం కరువు కాటకాలతో వ్యవసాయం మొత్తం కూడా ఎండిపోయి రైతులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకుని, చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుని పూర్తిగా తాగడానికి కూడా నీళ్లు లేకుండా ఎప్పుడో 10 రోజులకు వస్తే నీళ్లు పట్టుకొని తాగే పరిస్థితి ఉండేది. మరి మనం కొట్లాడి తెచ్చుకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఆనాడు మనం కేసీఆర్ గారి నాయకత్వంలో సాగునీరు, మంచినీరు, ఆరోగ్యము, విద్య పట్ల ఎంతో శ్రద్ధ చూసి 1000 గురుకులాలు ఏర్పాటు చేసి, ప్రతి మండల కేంద్రంలో హాస్పిటల్ ఏర్పాటు చేసి, ప్రతి రైతుకు రైతు బంధు ఇచ్చి, ఫ్రీ కరెంట్ ఇచ్చి, మరి రైతు బీమా ఇచ్చి, ఇట్లా అన్ని వర్గాలను దేశానికి వెన్నెముక రైతులు కనుక రైతుని కేంద్రంగా తీసుకొని ఎన్నో రకాలుగా మనం అభివృద్ధి చేసుకున్నాం. మరి ఈరోజు మరి మనందరూ కూడా చాలా బాధ్యత ఉంది. గత తెలంగాణ వచ్చి 12 సంవత్సరాల్లో 10 సంవత్సరాల్లో మనం ఎట్లా కష్టపడ్డ చేసుకున్నాము. మరి 2.5 సంవత్సరాలు దాదాపు వస్తుంది, ఏం జరుగుతుందని మీద కూడా ప్రతి పౌరుడు దృష్టి పెట్టి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాల్సిన అవసరం ఉంది. మరి మనము కలిసికట్టుగా ముందుకు పోవాలని, ఐక్యమత్యంతో అందరూ ఉండాలని చెప్పి మీ అందరికీ మనసారా కోరుకుంటున్నాం. Thank you.
77వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పాల్గొన్నారు.
TELANAGANA భవన్లో గణతంత్ర దినోత్సవం వేడుకల్లో పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కార్యక్రమంలోని BRS ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
చింతమడక రెసిడెన్షియల్ పాఠశాల విద్యార్థులకు బ్లాంకెట్స్ పంపిణీ కార్యక్రమంలో సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు.
What is today's breakfast? No, ఇట్లా కాదు, ఒక్కరు చెప్పాలి. You come. వచ్చేసి, కమాన్ ఫాస్ట్. ఏం బ్రేక్ఫాస్ట్ ఇవాళ? పైకి రా. పొంగల్. ఇట్లా ఇట్లా. పూరి ఎప్పుడు? ఇట్లా. నిన్న పూరి తిన్నారా?
తిన్నాం.
ఏం పేరు నీ పేరు?
హర్షిత.
ఏ class?
7th.
7th class.
Yes sir.
Okay. ఏ ఊరు?
Rangayapalli.
Rangayipalli, Medak.
Yes sir. Siddipet, Chinnakodur district.
Chinnakodur Rangayipalli. Good. Okay. నిన్న ఏం పెట్టినారు
నిన్న
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్?
పూరి. పూరి.
పూరి. పూరితో ఏం కర్రీ పెట్టినారు?
ఆలు కుర్మా.
ఆలూ కుర్మా. నిన్న లంచ్?
నిన్న లంచ్ మటన్ కర్రీ.
మటన్ వచ్చిందా?
వచ్చింది.
పక్క?
పక్క.
రాత్రి?
రాత్రి బెండకాయ.
బెండకాయ. అన్నం మంచిగా అవుతుందా? ముద్ద అవుతుందా?
మంచి అవుతుంది.
ముద్ద ముద్ద అవుతుందట కదా?
అంటే ఫస్ట్ అయింది, ఇప్పుడు అవుతలేదు.
ఫస్ట్ అయిందా?
అప్పుడు అయింది, ఇప్పుడు అవుతలేదు.
అప్పుడంటే ఎప్పుడు?
అంటే లాస్ట్ మంత్.
లాస్ట్ మంత్ ముద్ద అయింది, ఇప్పుడు అయితలేదు. ఇప్పుడు బాగానే ఉందా?
బాగుంది.
ఇంకేం ప్రాబ్లం ఉంది?
డార్మెంటరీస్.
డార్మెటరీస్.
Yes sir.
ఇంకా వాష్రూమ్స్.
వాష్రూమ్స్.
ఇంకా
అంతే సార్. అంతే సార్.
ఇంకేం ప్రాబ్లం ఉంది? వాటర్ వస్తుందా?
వాటర్ అప్పుడప్పుడు రా.
అప్పుడప్పుడు రావడం. ఇంకా ప్రాబ్లం ఏముంది? ఓకే, గుడ్, భయపడక. సో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా గ్రామ సర్పంచ్ గారు లతా శంకర్ గారు, మీ ప్రిన్సిపల్ గారు, మీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థులు, అదేవిధంగా ఉప సర్పంచ్ గారు వాతం సుజాత ధనం గారు, ప్రిన్సిపల్ మాధవి గారు, కరెస్పాండెంట్ స్వాతి గారు, వార్డ్ మెంబర్లు, అట్లనే మాజీ సర్పంచ్లు హంసకేతన్, భిక్షపతి, శేఖర్, సత్యనారాయణ గౌడ్, మాజీ ఎంపీటీసీలు తిరుపతి, శ్రీశైలం, దేవవ్వ, జ్యోతి, దేవేందర్, రవీందర్ రెడ్డి గారు, రాజ్నర్స్ గారు, లక్ష్మణ్ గారు, ఇంకా సీనియర్ నాయకులు, అట్లే మా ఇద్దరు సర్పంచ్లు వచ్చినట్టు సీతారాంపల్లి రత్నాకర్ గౌడ్, మాచాపూర్ బాలరాజ్, MEDIA మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం. And happy Republic Day. So ముఖ్యంగా నేను చాలా రోజుల కిందనే రావాల్సి ఉండే, అప్పుడే మీరు సంక్రాంతి సెలవులకు పోయారట. సెలవులు అయినాక వద్దామంటే అందరు పిల్లలు రాలేదు, కొందరే వచ్చారు, తర్వాత రమ్మన్నారు. సంహవ్ అట్లా అట్లా నెల రోజులు వాయిదా పడ్డది. మీ అందరికీ చలికాలం కదా, బ్లాంకెట్స్ ఇద్దాము, మీ అందరికీ ఇబ్బంది ఉంటుందని చెప్పి మా లక్ష్మణ్ సేట్ని అడిగితే మీ అందరి కోసం బ్లాంకెట్లు కొనుక్కొని తీసుకొని రావడం జరిగింది. సో ముందే డార్మెటరీ లేదు, క్లాస్ రూమ్లోనే డార్మెటరీగా వాడుకుంటున్నారు. అట్లీస్ట్ కొంచెం బ్లాంకెట్స్ ఇస్తే కొంచెం పిల్లలకు ఉపయోగపడుతుందని చెప్పి ఇక్కడికి వచ్చాం. మీకు తెలవాల్సింది ఏంటంటే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే బీసీ గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూళ్ళు వచ్చినాయి తెలంగాణలో. అంతకుముందు కేసీఆర్ గారు ప్రభుత్వం రాకముందు బీసీ ఆడపిల్లలకు రెసిడెన్షియల్ స్కూల్ లేదు. మొత్తం తెలంగాణలో ఉన్న బీసీ గురుకులాలు ఎన్ని అంటే 16 మాత్రమే ఉండేవి.
తెలంగాణ జాగృతి కార్యాలయంలోని 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. హైదరాబాద్ తెలంగాణ భవన్లోని CONGRESS రాజ్యాంగ ఉల్లంఘనలపై ప్రత్యేక నాటక ప్రదర్శన కార్యక్రమం జరిగింది. అనంతరం BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడారు.
సెక్రటరీ, ఈరోజు మన party head office incharge Chandrasekhar Reddy గారు, గౌరవ పెద్దలు మన ఎమ్మెల్సీ గారు, ఈరోజు ఈ కార్యక్రమం ఇంత బాగా జరిగిందంటే దానికి కారణం గౌరవనీయులు శ్రవణ్ దాసోజు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి కూడా అభినందనలు.
గౌరవ సహచర శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, గౌరవ పెద్దలు, పేరు పేరున ఈరోజు గణతంత్ర దినోత్సవంలో పాల్పంచుకున్న మా సోదరులకి, సోదరిమణులకి, మా పత్రికా మిత్రులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు, కేంద్రీయ విశ్వవిద్యాలయం విద్యార్థులు అంటే వాళ్ళలో సహజంగానే వాళ్ళు కూడా బాధితులే. వాళ్ళ భూములు కూడా లాక్కొని దాంతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే ప్రయత్నం చేస్తే తిరగబడి విద్యార్థుల సత్తా ఏందో రేవంత్ రెడ్డికి, రాహుల్ గాంధీకి చూపెట్టినందుకు వారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకమైన అభినందనలు. 400 ఎకరాలు మరి విశ్వవిద్యాలయానికి సంబంధించిన భూమిని లాక్కొని దౌర్జన్యం చేస్తుంటే మనం నిజానికి నైతిక మద్దతు ఇచ్చాం తప్ప ఎవరం కూడా అక్కడికి పోలేదు. కానీ విద్యార్థులే కథానాయకులై, విద్యార్థినులే కథానాయకులై ఈ రాజ్యాంగ విద్రోహం చేస్తున్న ప్రభుత్వం నుండి వారి భూమిని కాపాడుకోవడమే కాకుండా చివరికి మొత్తం దేశాన్ని కదిలించినారు. అంటే పవర్ ఏంది విద్యార్థులేదని చెప్పడానికి తెలంగాణ ఉద్యమం ఒక తార్కాణం అయితే ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయం భూములను ముఖ్యమంత్రి REVANTHREDDY చెరబట్టే ప్రయత్నం చేస్తే వాళ్ళ తిరుగుబాటు, వాళ్ళ పోరాడిన విధానం దేశాన్ని కదిలించింది, చివరికి సుప్రీంకోర్టును కదిలించింది. ఇప్పటిదాకా అద్భుతంగా వారు చాలా విషయాలు వారి స్కిట్లో చెప్పారు. కానీ వారి విశ్వవిద్యాలయానికి సంబంధించి ఒక్క మాట మాత్రం చెప్పాలి. వారి విశ్వవిద్యాలయ భూమిని, హెచ్సియు భూములని రాష్ట్ర ప్రభుత్వం 400 ఎకరాలు తీసుకునే ప్రయత్నం చేస్తే సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థుల పోరాటాన్ని చూసి దేశం కదిలింది, దేశంతో పాటు సుప్రీంకోర్టు కదిలింది. సుప్రీంకోర్టు కదిలి సుప్రీంకోర్టు గ్రీన్ బెంచ్ ఒక కమిటీని వేసింది, సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ వేసింది. ఆ సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ ఇక్కడికి వచ్చింది, క్షేత్రస్థాయికి వచ్చి, హైదరాబాద్కి వచ్చి, విశ్వవిద్యాలయానికి వచ్చి ఇక్కడ పరిస్థితి మొత్తం అధ్యయనం చేసి ఒక రికమెండేషన్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వానికి. అయ్యా, ఇక్కడ 10,000 కోట్ల కుంభకోణం జరిగింది, ఈ భూములను తాకట్టు పెట్టి REVANTHREDDY ఆయనకు సంబంధం లేని భూములు, ఆ భూముల్లో ఉన్న చెరువులు, ఆ భూముల్లో ఉన్న పశు పక్షాదులు, వాటన్నిటినీ తాకట్టు పెట్టి 10,000 కోట్ల ఫ్రాడ్ చేసిండు, ఫైనాన్షియల్ ఫ్రాడ్ చేసిండు. అయ్యా నరేంద్ర మోడీ గారు, మీరు వెంటనే చర్య తీసుకోండి, ఒక ఇన్వెస్టిగేషన్ వెంటనే ఆర్డర్ చేయండి అని చెప్పి ఇప్పటికి 9 నెలలు గడిచింది. అంటే ఇక్కడ సమస్య ఏంది అంటే, సోదరులు ఇప్పుడే చూపెట్టారు, రాజ్యాంగం గురించి తెల్లారలేస్తే మాట్లాడి రాజ్యాంగ రక్షకులుగా పోజుకొట్టే వాళ్ళు CONGRESS వాళ్ళు, రాహుల్ గాంధీ అయితే, ఆ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యతలో ఉన్న వాళ్ళు మరి భారత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు.
మహబూబాబాద్ జిల్లా పర్యటనకు విచ్చేశారు మంత్రి PONGULETI శ్రీనివాసరెడ్డి. తొర్రూరు మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ఇందిరమ్మ ఇండ్ల తనిఖీ చేశారు మంత్రి PONGULETI.
CONGRESS పార్టీ మీ దీవెనలతో అధికారం వస్తుంది. ఆనాటి ప్రతిపక్ష, ఇప్పుడున్న ప్రతిపక్ష నాయకులు పగటి కలలు కంటున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు వెనకటి CONGRESS లాగా పక్కన మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి వీళ్ళు ఏదో పడగొట్టవచ్చు అనుకుంటున్నారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఈ CONGRESS లో REVANTHREDDY గారు లాంటోడు, శ్రీనివాసరెడ్డి గారు లాంటోడు 7-8 మంది ఉన్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క జిల్లాలో కూర్చుంటాం. నీ ఆటలు నడవవు.
కట్టుకుని కట్టేస్తాం. కాబట్టి అహంకారమై పూరితమైన మాటలు కాదు మాట్లాడాల్సింది. మీరు అధికారంలో సామాన్య ప్రజలకి ఇచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేపట్టుంది. ఎవరూ కూడా అభద్రతకు లోను కావద్దు. ఏదో రౌడీజమో గూండాయిజమో చేస్తే ఆనాటిలాగా ఏదో రాజకీయ లబ్ధి జరుగుద్దని కూడా అనుకోవద్దు. నాకు పూర్తి నమ్మకము విశ్వాసము ఉంది. ఈ మున్సిపల్ ఎన్నికల్లో 16కి 16 వార్డులు కౌన్సిలర్లని CONGRESS పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని మీరు గెలిపిస్తారని పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే సన్నబియ్యం ఇచ్చింది నువ్వు ఎన్నుకున్న ప్రభుత్వం, రేషన్ కార్డు ఇచ్చింది నువ్వు ఎన్నుకున్న ప్రభుత్వం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది నువ్వు ఎన్నుకున్న ప్రభుత్వం, 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తుంది నువ్వు ఎన్నుకున్న ప్రభుత్వం, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేసేది నువ్వు ఎన్నుకున్న ప్రభుత్వం. అంతే తాగటానికి చేలో కట్టారు. ఈనాడు పంపిస్తుంది, ఈరోజు ఇస్తున్నారు. ఆ ఇందిరమ్మ చీరలు ఎంత క్వాలిటీ ఉన్నాయో చూడండి. ఒక ఆడబిడ్డకిచ్చే చీర సరా అట్లా ఉండాలి. ఇవాళ సాయంత్రమో రేపు పొద్దున్న మీ అందరికీ వస్తాయి తప్పకుండా. ఇందిర మంచి చేసే పేదవాడికి అండగా ఉండి ఈ ప్రభుత్వానికి ఉండాలని ఉంటాదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చేయాల్సినవి ఉన్నాయి.
అడిగింది. తప్పకుండా ఈ తొర్రూరులో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు ఏర్పాటు చేస్తారని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు హామీ ఇస్తున్నాను. ఇక రెండవది, ఫైర్ స్టేషన్ కావాలని అడిగింది. ఫైర్ స్టేషన్ కూడా ఇది వెనకబడ్డ ప్రాంతం కాబట్టి ప్రత్యేక జీవో ఇచ్చి ఫైర్ స్టేషన్ కూడా తొర్రూరులో శాంక్షన్ చేపిస్తానని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు హామీ ఇస్తున్నాను.
నల్లగొండను సూపర్ స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేయడమే నా ఏకైక లక్ష్యమని అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నా ప్రజల కోసం, వారి సంక్షేమం కోసం నేను ఎంతవరకైనా కృషి చేస్తాను అని తెలిపారు ఆయన.
నల్గొండ మున్సిపాలిటీ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాలి, అదే మున్సిపల్ కార్పొరేషన్ ఉంటే కేంద్రంకి వెళ్ళి నిధులు వస్తాయని చెప్పి ఇలా నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ చేపించి నేను ఔటర్ రింగ్ రోడ్ వేస్తా, నేను అదేస్తా అని చెప్పా. హాస్పిటల్లో మిషన్లు పెట్టినా ఇవన్నీ నా సాటిస్ఫాక్షన్ కోసం, నా ప్రజల కోసం, నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం, ఇక్కడ పేదోళ్ళు ఇబ్బంది పడద్దని. అందుకనే ఇవాళ ఈ కార్యక్రమాలు చేసుకుంటూ ఇవాళ హైదరాబాద్ విజయవాడ రష్ ఎక్కువ ఉందంటే 11,000 కోట్లు ఇవాళ 8 లేన్గా ఇవాళ టెండర్లు పిలిపించారు. రాష్ట్రం మొత్తం కూడా 20,000 కోట్లతో రోడ్లు వేస్తున్నారు. అన్ని వేల కోట్లైన నిధులు వస్తే నల్గొండను ఒక సూపర్ స్మార్ట్ సిటీగా ఎక్కడ బస్తీలు లేకున్నా అందరికి ఇల్లు కట్టించుకుంటా, ప్రతి పార్క్ని డెవలప్ చేసుకుంటా తెచ్చే కెపాసిటీ నాకున్నది.
ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి NEWS.